ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. మార్చి నెల 14వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మోషే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు సమీపింపగా. నిర్గమకాండము 20వ అధ్యాయము 21వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. జ్ఞానుల నుండి, తెలివితేటలు గలవాళ్ల నుండి దాచిపెట్టిన రహస్యాలెన్నో దేవుని దగ్గర ఉన్నాయి. వాటి గురించి భయం అవసరం లేదు. నీకు అర్థం కాని విషయాలను నిశ్చింతగా అంగీకరించు. సహనంతో కనిపెట్టు. తన గాఢాంధకారంలోని విషయాలను నీకు మెల్లమెల్లగా బోధపరుస్తాడు ఆయన. ఆ రహస్యాలోని మహిమైశ్వర్యాలను కనపరుస్తాడు. రహస్యం దేవుని వదనాన్ని దాచే ఒక అడ్డుతెర. నీ జీవితం మీద కమ్ముకోబోతున్న మేఘాన్ని చూసి భయపడకు. ఎందుకంటే దానిలో దేవుడున్నాడు. ఆ మేఘం అవతల వైపంతా ప్రకాశమానమైన తేజస్సు. మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. మబ్బు మీపై కమ్ముతూ ఉందా? మెరుపులతో భయపెడుతూ నల్లగా పిడుగులు కురిపించే పెనుగాలికి నాందిగా, ఆకాశాన్ని చీకటి చేసే నీడగా, ఉన్న కొద్దీ చిమ్మ చీకటి కమ్ముతూ నీ గుండెలో గుబులు పుట్టిస్తూ నీపై చిక్కని కారు చీకటి నీడ పరుస్తూ వచ్చేస్తుందా మేఘం? దేవుడొస్తున్నాడు దానిలో. మబ్బు నీపై కమ్ముతూ ఉందా? యెహోవా విజయరథం అది. అగాధాల మీదుగా నీకోసం పరుగులెత్తుతోంది. ఆయన చుట్టూ కప్పుకున్న నీలి శాలువా అది. మెరుపులు ఆయన నడికట్టులే. ఆయన తేజస్సుకి ముసుగే అది. జిగేలుమనే నీ కళ్ళు భరించలేవా కాంతిని? దేవుడొస్తున్నాడు దానిలో. మేఘం నీపై కమ్ముతూ ఉందా? నిన్ను కృంగదీసే శ్రమ ముంచుకొస్తూ ఉందా? చీకటి శోధన చరచరా దూసుకు వస్తూ ఉందా? తెలియని మసకమబ్బు తేలి వస్తూ ఉందా? అర్థం కాని అవాంతరం అలలా పడుతూ ఉందా? సూర్యకాంతిని నీ కంటికి దూరం చేసే మేఘం దేవుడొస్తున్నాడు దానిలో. మబ్బు నీపై కమ్ముతూ ఉందా? రోగం, నీరసం, ముసలితనం, మరణం నీ తుది ఊపిరినాడు చెదిరిపోతాయన్నీ.
దారిని పొగమంచు మూసి తీరం తెలియకుండా చేసే కారుమబ్బు అనతి కాలంలోనే స్వర్ణకాంతితో అలరారుతుంది. దేవుడొస్తున్నాడు దానిలో. ఒక భక్తుడు రాకీ పర్వత శిఖరంపై నిల్చుని క్రింద లోయలో చెలరేగుతున్న తుఫానుని చూస్తున్నప్పుడు ఒక డేగ ఆ మేఘాలను చీల్చుకొని పైకి వచ్చింది. సూర్యుని దిశగా పైపైకి అది ఎగురుతూ ఉంటే దాని రెక్కలకున్న వర్ష బిందువులు వజ్రాల్లాగా మెరిశాయి. ఆ తుఫాను రాకపోయినట్టయితే ఆ డేగ లోయలోనే క్రింద ఎక్కడో ఎగురుతూ ఉండేది. జీవితంలో మనకెదురయ్యే బాధలే మనం దేవుని వైపుకి ఎక్కిపోవడానికి కారణాలవుతాయి. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి దేవా, ప్రతి దినం తండ్రి మాతో నువ్వు మాట్లాడుతూ ముచ్చటిస్తూ సహవాసం చేస్తూ ఆత్మీయ అభివృద్ధి కలుగు చేస్తున్న విధానం బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎడారిలో సెలయేరుల ద్వారా ప్రభా మమ్మల్ని తండ్రి ప్రతి దినము తండ్రి దేవా శ్రమల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభా దేవా ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగున మాకు వచ్చే ప్రతి ఒక్క శ్రమ కానీ ప్రతి ఒక్క బాధ కానీ మమ్మల్ని నీకు దగ్గర చేయటానికే, నీ సన్నిధిలో ఎదగటానికే అని చెప్పి ఈ దినం వర్తమానం ద్వారా తెలుసుకుంటూ వచ్చాం ప్రభా. అలాగున తండ్రి ఎడారిలో సెలవించిన నీ బిడ్డల్లో ఎవరెవరైతే ఆత్మీయంగా కృంగి ఉన్నారో ప్రభా, నీ తట్టు చూస్తూ ప్రభా అయ్యా లేవనెత్తబట్టడానికి సహాయం చేయండి అయ్యా. వారికి వచ్చే ప్రతి ఒక్క శోధన, ప్రతి ఒక్క బాధ, ప్రతి ఒక్క శ్రమ నీ తట్టు చూడటానికే, నీలో ఎదగటానికే అని అర్థం చేసుకునే కృప ధన్యత దయచేయమని, వారి కుటుంబాల్లో నెమ్మది, శాంతి, సంతోషం, సమాధానం సమృద్ధిగా దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎవరెవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి కావాల్సిన మంచి జ్ఞానం, జ్ఞాపక శక్తి దయచేసి ఎగ్జామ్స్ మంచిగా రాయటానికి సహాయం చేయండి అయ్యా. 10th class బిడ్డలను కూడా ప్రభా ఎగ్జామ్ కోసం సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ఇంకా అలాగున ప్రభా ఉద్యోగం చేసే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారికి కూడా ప్రభా ఉద్యోగ బాధ్యతలు మీరే తోడుగుండి మంచి జ్ఞానంతో, మంచి జ్ఞాపక శక్తితో, మంచి బలంతో, తెలివితో, శక్తితో ఆ ఉద్యోగాలు చేసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అలాగున వారి యొక్క అధికారులు మనల్ని కూడా పొందుకోవడానికి సహాయం చేయమని వేడుకొంచు ఈ దినాన్ని నీ కృపాస్తాలకు అప్పచెప్పుకుంటూ నీ బిడ్డలు చేసే ప్రతి ఒక్క పనిలో, ప్రయత్నంలో, ప్రయాణంలో మీరే తోడుగా ఉండమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.